ఆదివాసీల సాంప్రదాయాలకు అద్దం పట్టే అద్భుతమైన జాతర, అడవి తల్లి ఒడిలో జరిగే అందమైన జాతర, ఐదు రాష్ట్రాల ఆదివాసులు జరుపుకునే అపురూప జాతర, భారతదేశంలోని రెండవ అతిపెద్ద గిరిజన జాతర ఈ Nagoba jatara. అందరికీ జై శ్రీరామ్. నా పేరు Sairam. Welcome to my channel Agraganyudu. ఈ రోజు నేను Nagoba jatara వెళ్తున్నాను. ఈ యొక్క Nagoba jatara Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో జరుగుతుంది. ఈ యొక్క Nagoba jatara మన భారతదేశంలో సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండవ అతిపెద్ద గిరిజన జాతర. అయితే ఈ యొక్క జాతర మాత్రం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వారి యొక్క సంప్రదాయాలు, వారి యొక్క ఆచారాలు, వారి యొక్క కట్టుబాట్లు, వారి యొక్క విధానాలు చాలా అంటే చాలా బాగుంటాయి. కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, సరేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టేయండి. వెళ్దాం పదండి ఇక. నేనైతే ఇప్పుడిప్పుడే ఈ యొక్క Nagoba జాతరకు రావడం జరిగింది. ఈ Nagoba jatara Adilabad జిల్లాలోని కేస్లాపూర్ గ్రామంలో జరుగుతుంది. ఇది Adilabad నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ నుండి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన భారతదేశంలో సమ్మక్క సారక్క జాతర తర్వాత జరిగే రెండవ అతిపెద్ద గిరిజన జాతర. సర్పజాతిని పూజించడమే ఈ యొక్క జాతర యొక్క ప్రత్యేకత. ఆదివాసులు జరిపే ఈ యొక్క Nagoba జాతరకు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. చూ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడికైతే చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. మన Telangana నుండి మాత్రమే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, జార్ఖండ్ నుండి కూడా చాలామంది భక్తులు, mesram వంశీయులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ వీడియోలో నేనైతే మీకు ఈ జాతర గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, సరేనా? ఈ ఆలయం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ యొక్క ఆలయం లోపలికి వచ్చింది నేనైతే ఇప్పుడు. ఈ ఆలయాన్ని పురాతన ఆలయం కట్టినట్టే కట్టారు. డప్పులు సన్నాయిలతో సంగీతాన్ని వాయిస్తారు ఇక్కడ. ఇంత అందమైన అతిపెద్ద ఆలయాన్ని ఐదు కోట్ల రూపాయలతో ఈ ఆదివాసులే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఏ ప్రభుత్వ సహాయం లేకుండా తమకు తామే తరతరాలకు ఈ సంప్రదాయాన్ని భావితరాలకు అందజేయాలన్న ఉద్దేశంతో వారికి వారే నిర్మించుకోవడం జరిగింది mesram వంశీయులు. వీరి ఐక్యతకు ఈ ఆలయం ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చును. ఈ Nagoba jatara మాత్రం పూర్తిగా mesram వంశస్థుల చేతుల మీదుగానే జరుగుతుంది. ఈ Nagoba చరిత్రనైతే మన గిరిజనులు చాలా రకాలుగా చెప్తారు. చిన్నగా ఒక మాటలో చెప్పాలంటే, పూర్వం mesram వంశపురానికి నాగేంద్రుడు కలలో కనిపించి నీ కడుపులో పుడతా అని చెప్పడం జరిగింది. కొన్ని రోజులకు పాము రూపంలో పుట్టాడట. అట్లానే పెంచి పెద్ద చేసి వాళ్ళ తమ్ముని బిడ్డకిచ్చి వివాహం చేయడం జరిగింది. ఒకరోజు అత్త చెప్పిందని గోదావరి స్నానానికి పాములా ఉన్న భర్తను బుట్టలో పెట్టుకుని తీసుకెళ్ళింది.
ఆమెను చూసి నాగేంద్రుడు మనిషిలాగా మారి నీకు పేరు కావాలా లేక సాంప్రదాయం కావాలని అడిగితే ఆచారం లెక్క చేయను అని అనడం వల్ల మళ్ళీ పాములాగా మారి ఈ కేస్లాపూర్ గుట్టలకు వచ్చాడట. ఇక ఇక్కడ గుడి కట్టి ఆరాధిస్తున్నారు మన ఆదివాసులందరూ. ఇది Nagoba చరిత్ర. ప్రతి సంవత్సరం పుష్యమాసం అమావాస్య రోజున నాగేంద్రుడు ప్రత్యక్షమవుతాడని మన గిరిజనుల నమ్మకం. mesram వంశంలో ఇరవై రెండు తెగలుంటాయి. వీళ్ళ కట్టుబాట్లు, ఆచారాలు చాలా అంటే చాలా బాగుంటాయి. కల్మషం లేని మనస్సుతో నిజాయితీగా పవిత్రంగా ఈ పండగని అందరూ కూడా కలిసికట్టుగా జరుపుకుంటారు. చూడొచ్చు మీరు, భక్తజనులు కూడా చాలామంది ఈ యొక్క ఆలయానికి వెంచేస్తున్నారు. ఈ యొక్క మందిరాన్ని మాత్రము ఈ జాతర నిమిత్తము చాలా సుందరాతి సుందరంగా మామిడి తోరణాలతో మంచిగా పూలమాలతో అలంకరించడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ సిబ్బంది కూడా చాలా బాగా పనిచేస్తున్నది ఇక్కడనైతే. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం పదండిగా, సమయం ఆసన్నమైంది. ఒక విషయం ఏంటంటే ఈ గుడి లోపల ఎలాంటి కెమెరాస్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఏమాత్రం కూడా అలో లేదు. నేను ఆ పోలీస్ సిబ్బందిని ఒక చిన్న యూట్యూబర్ని అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన చిన్నగా పర్మిషన్ ఇచ్చిండు. మీకు ఇంత అందమైనటువంటి దృశ్యాలు చూపెట్టాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ విధంగా కొద్దిగా రిస్క్ చేసి మరి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మీరు స్వామివారి యొక్క సర్వమంగళ విగ్రహాన్ని దర్శించుకోండి. అన్ని చోట్ల మనకైతే గర్భగుడిలో మూలా విరాట్ని దర్శించుకునే అవకాశం అయితే రాదు. కొంత రిక్వెస్ట్ చేశాను కాబట్టి మనకైతే ఈ యొక్క సదవకాశాన్ని కల్పించారు మన సిబ్బంది కూడా. చూడండి నాగేంద్రుని కనులారా వీక్షించండి. ఈ గర్భాలయము గోడలపైన నాగేంద్రుని యొక్క చిత్రాలు చాలా అద్భుతంగా ఇక్కడ చెక్కడం జరిగింది. చూడొచ్చు మీరు. పురాతన ఆలయాలకు ఏ విధంగానైతే శిల్పకళా నైపుణ్యం ఉంటుందో అదే మాదిరిగా మనం ఈ గోడలపైన ఆదిశేషుని నాగేంద్రుని యొక్క చిత్రాలు ఇక్కడ చెక్కడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క గుడి లోపల ఉన్నటువంటి యొక్క స్తంభాలను, స్తంభాల చుట్టూ ఉన్నటువంటి శిల్పకళని ఒక్కసారి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా, అందంగా, బ్రహ్మాండంగా ఉంది. మనకైతే అన్ని చోట్ల గర్భగుడిలో మూలా విరాట్ని దర్శించుకునే అవకాశం అయితే కల్పించరు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ యొక్క విగ్రహాన్ని దర్శించండి. భక్తులైతే చక్కగా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని పరవశించిపోతున్నారు. ఇక్కడనైతే చూడొచ్చు మీరు. ఇదైతే Nagoba చరిత్ర తెలిపేటువంటి ఒక బోర్డు. అదేవిధంగా ఈ యొక్క Nagoba ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు ఇచ్చేవారు ఇక్కడ ఇవ్వచ్చును. ఈ జాతరకు వచ్చిన భక్తుల కోసం లడ్డు కౌంటర్ ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క mesram వంశీయులు ఇరవై రెండు తెగలుగా ఉంటారు కదా. ఈ mesram వంశీయులు కేవలం మన Telangana రాష్ట్రం నుంచి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి రావడం జరుగుతుంది. వీరు ఎడ్ల బండ్లు కట్టుకొని, అదేవిధంగా బయట నుండి వచ్చే వాళ్ళు వాహనాలతో పాటు ఇక్కడికి చేరుకోవడం జరుగుతుంది. వీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వారి యొక్క బస కోసము చిన్నగా ఈ విధంగా వాళ్ళు గుడారాలు నిర్మించుకొని వాళ్ళు ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు చేస్తూ అదేవిధంగా వంట వార్పు చేసుకుంటూ జాతర పూర్తయ్యే వరకు వారు ఇక్కడనే ఉంటారు. చూడొచ్చు మీరు, వీళ్ళందరూ కూడా mesram వంశీయులు అన్నమాట. అదేవిధంగా చూడండి ఎంత చక్కగా వాళ్ళు నిర్మించుకున్నారు. ఇక ఎడ్ల బండి మీద ఇక చిన్నగా ఈ విధంగా ప్రసాదం వాళ్ళు చేస్తూ దేవునికి నైవేద్యం పెడుతూ ఇక్కడనే వారు ఉండిపోతారు. చూడొచ్చు, వీళ్ళంతా కూడా mesram వంశీయులు అన్నమాట. ఏదో వాళ్ళు ఈ జాతర గురించి జరిగేటువంటి పూజా కార్యక్రమాల గురించి వారు చర్చ చేస్తూ ఉన్నారు ఇక్కడనైతే. ఈ Nagoba jatara పుష్యమాసం అమావాస్య రోజున అర్ధరాత్రి నాగేంద్రుడికి జలాభిషేకం చేసి పెద్ద పూజలతో ప్రారంభం చేస్తారు. ఈ Nagoba జాతరలో భాగంగా వీళ్ళు చాలా రకాల కార్యక్రమాలు ఇక్కడ చేపడతారు. అందులో భాగంగా పెర్సాపిన్ పూజ, బేటీ ఉత్సవం, బోడిందే ఉత్సవం ఇలా చాలా చేస్తారు. అడిగి తెలుసుకుందాం మనం అయితే.
అందరం మా అక్క బా బావళ్ళు ఇట్లా కటోళ ప్రధాన అందరం మేము ఇరవై రెండు తెగలము. ఇరవై ఒకటి తెగలు గంగాజలంకి వస్తారు.
ఆవ్
గంగాజలం కోసం పదో తారీఖున మేము పాదయాత్రగా ఒకరి ఒకడు నడుచుకుంటా తెల్ల వస్త్రాలు, తెల్ల ధోతి, తెల్ల పంచ, తెల్ల పగడి, అయితే ఇట్లా సీమలు నడుచుకుంటా ఒకరి ఒకడు గుట్టలు మెట్టలు ఎక్కుంటా మేము జన్నారం మండలంలోని హస్తనమడుగులో గంగా మాతకు కాలు మొక్కి పవిత్రమైన గంగాజలం సేకరించి అక్కడ నైవేద్యం సమర్పించి తిరిగి ప్రయాణంలో దొణద చేరుకున్నాం.
ఆవ్ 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 ఆ ఆ ఆ
దొణద దొణద చేరుకున్నాం ఇరవై తారీఖు.
ఓకే, ఈడ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మరి ప్రోగ్రామ్ ఈడ?
అయితే దొంద దొణద అక్కడ నుంచి ఆగు. దొణద చేరుకున్నాం. దొణద నుంచి మళ్ళా ఇరవై నాలుగు తారీఖున ఇంద్రవెల్లి మండలంలోని ఇంద్రదేవి దగ్గర గంగాజలం పట్టుకొని వచ్చి అక్కడ గంగా మన ఇంద్రమ్మకు పూజ చేస్తాం, అంటే అభిషేకం చేయం.
ఆవ్
అట్లానే మళ్ళా అదే రోజున ఇరవై నాలుగు తారీఖున కెస్లాపూర్ మర్రి చెట్టు కాడ నాలుగు రోజులు బాస చేస్తాం.
ఆవ్ ఆవ్
మన ప్రధాన వాళ్ళు మా దేవుని గురించి చరిత్ర దంతకథ అంటారు. దంతకథ చెప్పినాక ఇరవై ఎనిమిది తారీఖున మంగళవారం రోజున పొద్దున బాజా భజంత్రి సన్నాయిలతో మురాడి నుంచి ఆభరణాలతో నాయకవాడి పట్టుకొని మళ్ళా పటేల్ వెంకట్రావు పటేల్ ఆధ్వర్యంలో మా గుడికి చేరుకుంటాం. గుడికి చేరుకున్నాక ఇక్కడ ఇరవై రెండు తెగలకు కుండలు పంచుతారు. కుండలు పంచినాక ఆ కుండల ఆ కుండలతోటి కోనేరు దగ్గర పోయి ఆ నీళ్లు చేసినాక రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి నాగోబోను ఏడు నైవేద్యాలు పెడతాం. ఏడు కావడీలు అంటాం. అంటే అవి ఏడు రకాల పాలు, పెరుగు, నెయ్యి, బెల్లం, ఇట్లా ఏడు రకాల నైవేద్యం సమర్పించి మళ్ళీ అక్కడ పూజ అనంతరం ఇక్కడ ఏమంటే మన బేటి కోరిక కొత్త కోడళ్లకు పరిచయ వేదిక ఉంటుంది.
ఆవ్.
పరిచయ వేదికలో కొత్త కోడళ్లకు తెల్ల చీరతో, తెల్ల దుప్పట్లతో కప్పుకొని ఆమెకు మా పటేల్ కటోడా చెల్లెలు, మా చెల్లెలు వాళ్ళకు బొట్టు పెడతారు. అన్నయ్య ఈ రోజు నుంచి మా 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 వదిన ఇది నీ భార్య అని బొట్టు పెడతారు. అప్పటి వరకు మా దాంట్లో మా దేవునికి చూడరాదు కొత్త కోడళ్లకు.
ఆవ్.
మరి అది అది తర్వాత వేరే వేరే రోజు పెర్సాపేన్ పూజ ఉంటుంది. నాలుగు సగ పేన్లు చేస్తాం మేము పెర్సాపేన్. పెర్సాపేన్ తర్వాత పటేల్కు సంబంధించిన బాన్ పూజ ఉంటుంది. బాన్ పూజ చేస్తాం. బాన్ పూజ అనంతరం మళ్ళీ ఏమంటే ఇక్కడ గోవడిలో వచ్చి గోవడిలో పూజలు నిర్వహించి మళ్ళీ ఇక్కడ మరి మళ్ళీ ఏమంటే మండగాజులు ఉంటుంది. మండగాజులు చేసి మళ్ళీ ఇవాళ పొద్దున బేతాళ పూజ ఉంటుంది. బేతాళ పూజ అనంతరం అక్కడ తీసుకొచ్చి మా అక్కడ ఉండిలో మా పక్కన దేవుని దగ్గర పెడతారు కదా, అవి తీసుకొచ్చిన ఈ ప్యాలలు ఇవి మా ఇరవై రెండు తెగలకు ఈస అంటాం మేము, ఈసలు ఈసలు ఇస్తారు. అయితే ఇప్పుడు నడుస్తున్నది అదే అదే. అయితే ఈరోజు ముగి ముగించు కార్యక్రమం అయిపోయింది.
ఆహా, ఏ సార్.
అంటే కిస్లాపూర్ది అయిపోయింది. మళ్ళీ అదే గంగా జలం పట్టుకొని మేము షాంపూర్ చేరుకుంటాం. షాంపూర్ చేరుకుని షాంపూర్లో పూజ అనంతరం ఎడ్ల బండిలతో మా అందరూ మా ఇక మా కుటుంబం పరివారం వెళ్ళిపోతుంది. మళ్ళీ మేము రిటర్న్లో అదే జారీ పట్టుకుని కిస్లాపూర్ వచ్చి మురాడి దగ్గర పెట్టి ఒకరోజు బాస చేసి ఎక్కడిది అక్కడ మేము వెళ్ళిపోతాం.
ఎంతో విశేషంగా నిర్వహించేటటువంటి ఈ Nagoba jatara గురించి పెద్దలు చాలా అంటే చాలా బాగా మనకు వివరంగా వివరించడం జరిగింది. చూడొచ్చు మీరు, భక్తులైతే ఇంకా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వేంచేస్తూ స్వామివారిగా దర్శనం చేసుకుంటూ ఇంత మంచి ఆలయము చుట్టూ మంచిగా ప్రదక్షిణలు చేస్తూ తిరుగుతూ ఫోటోలు దిగుతూ చాలా అంటే చాలా బాగా వాళ్ళు ఇక్కడ పరవశించిపోతూ ఉన్నారు. భక్తులు ప్రొద్దు నుంచి కూడా ఏమాత్రం తగ్గకుండా వస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు అయితే. చూడొచ్చు, ఈ ఆలయము ఎంత అద్భుతంగా ఉందంటే ఇది మట్టితో చేసిన ఆలయం మాదిరిలాగా పురాతన ఆలయంలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. వీళ్ళైతే అదాని అంబుజా సిమెంట్ నుంచి రావడం జరిగింది. ఆనందాన్ని తీసుకొని వచ్చేసి మేము సేవా కార్యక్రమం చేస్తున్నాము, కొద్దిగా చూయించు అని చెప్పేసి అనడం జరిగింది. తెలుసుకుందాం మనమైతే ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి.
ఓకే చెప్ప.
మేము అదాని యొక్క అదాని సిమెంట్ యొక్క అంబుజా సిమెంట్ నుంచి వస్తున్నాము. మేము వచ్చేసి ఇక్కడ మజ్జిగ ప్యాకెట్లు పంచుతున్నాము. అదాని నుంచి మన అంబుజా సిమెంట్ నుంచి ఒక సేవా కార్యక్రమం చేపట్టాము. మన Adilabad డిస్ట్రిక్ట్ టెక్నికల్ ఆఫీసర్ నేను. ఇక్కడ Adilabad డిస్ట్రిక్ట్ మొత్తం చూస్తూ ఉంటాం.
ఓకే,
మేము ఈ సేవా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాం. పదివేల ప్యాకెట్ల వరకు పంచాలని పనిచేస్తున్నాము.
అవునా? ఇంకా పంచుతున్నారు, అయిపోయిందా? అంటే ఈరోజు లాస్టా?
ఈరోజు నిన్న ఫైవ్ థౌసండ్, ఈరోజు ఫైవ్ థౌసండ్ ప్యాకెట్స్ పంచేస్తున్నాం.
పదివేల పాకెట్లు పంచారు మీరు ఇప్పటి వరకు అంటే. ఓకే, వచ్చిన భక్తులకైతే మన అదాని గ్రూప్స్ ఆఫ్ కంపెనీ నుంచి మజ్జిగ పాకెట్లు ఇస్తుంది ఇక్కడనైతే. నాకు కూడా ఇచ్చారు అన్నలైతే. చాలా ధన్యవాదాలు అన్న, చాలా మంచి కార్యం చేస్తున్నారు మీరైతే. చేయాలి ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు.
ధన్యవాదాలండి మాకు ఈ సపోర్ట్ చే అవకాశం ఇచ్చినందుకు.
చాలా చాలా ధన్యవాదాలు. వేలాది మందిగా తరలివచ్చే ఈ యొక్క జాతరకు భక్తుల కోసం వీళ్ళు ఈ విధంగా చిన్నగా మజ్జిగ పగిలివ్వడం చాలా అంటే చాలా గొప్ప కార్యం చెప్పుకోవచ్చును. వీళ్ళు ఆచరించే వీరి ఆచారాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడనైతే చూడొచ్చు మీరు. ఇది కూడా చాలా విశేషమైనటువంటి స్థలం అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు మీరు అందరూ కూడా. చుట్టూ చాలా చక్కటి ప్రహారీ గోడ ఉంది, రౌండ్ మొత్తం. మధ్యలో ఒక వేప చెట్టు ఉంది. ఈ అన్న ఎక్కడికి వచ్చిండు అడిగి తెలుసుకుందాం మనం అయితే ఇప్పుడు. ఈ యొక్క Nagoba జాతరలో భాగంగా ఈ యొక్క జాతరకైతే చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ఇగో అన్న వచ్చేసి పాప నల్గొండకి వెళ్ళి వచ్చిండట. చెప్పండి అన్న, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు? మీరు ఎందరు వచ్చిండ్రు?
నల్గొండ నుంచి వచ్చినాము మేము. నేను ఒక్కనే వచ్చాను. ఈ Nagoba jatara అనేది చాలా ఫేమస్ మన Telangana లోని. ముస్లిం వంశీయులు వాళ్ళ సొంతంగా నిర్మించుకున్న, వాళ్ళ సొంతంతోనే, వాళ్ళ సొంత డబ్బులతోని గుడిని నిర్మించుకొని ఇంత పెద్ద ఎత్తున చేయడం చాలా మన Telangana లో చాలా గొప్ప.
అదే ఇది వీళ్ళు ఆచరించే వీళ్ళ ఆచారాలు అడిగి తెలుసుకోవాలి కానీ చాలా అంటే చాలా పరమార్థాలు అనేది దాగి ఉంటాయి. చూడొచ్చు, వయోవృద్ధులు, కుటుంబీకులు అందరు కూడా ఒక్క చోటున గుమిగూడి ఉన్నారు. అడిగి చెప్పండి అమ్మా, ఆ యొక్క గుళ్ళలో ఏముంటుంది అక్కడ?
అంటే గుళ్ళల్లో దేవునికి పూజ చేయాలంటే పూజ సామాన్ అంతా మేము ఏమేం కావాలనో అవి పూజ సామాన్ గుళ్ళలో పెట్టుకొని తీసుకొని దేవుని దగ్గర పూజ చేయడానికి వస్తాం కదా.
ఆహా
అయితే దేవుని దగ్గర పూజ అయిన రోజు వేరే రోజు పోయి పూజ చేసుకుంటాం. అప్పుడు మేము ఆ సామాన్ అంతా తీసుకొని దేవుని దగ్గరికి పోతాము.
అచ్చా, మీరు ఎక్కడికి వెళ్ళొచ్చింది మరి?
మేము నా కెస్లాగూడెంకి వెళ్ళి కెస్లాగూడ
మీ ఊరు కేస్ కేస్లా గూడనా? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు మరి మీరు? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు?
ఇప్పుడు వారం రోజులైనాం సార్.
ఆవు ఆవు
వచ్చి వచ్చినాక మన చెట్టు లేదా రాగి చెట్టు, వరి ఏమో చెట్టు అంటారు కదా, ఆ చెట్టు కాడ నాలుగు రోజులు ఉన్నాం.
ఆవు ఆవు
అక్కడికి వెళ్ళి పూజ రేపు అన్నంగా ఈరోజు బయలుదేరుతాం అన్నట్టు సాయంత్రం.
ఓకే, ఇవాళ వెళ్తారా మరి?
ఆ ఇవాళ సాయంత్రం వెళ్ళిపోతాం అన్నట్టు.
వెళ్ళిపోతారా?
అవును.
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఎందరు వచ్చిండ్రు మరి మీ ఇంటి నుంచి?
అంటే ఇంటి నుంచి మస్తు మంది వస్తాం. ఇక మంది లెక్కాలంటే ఇక ఉండలేము. వేరే
ఇరవై రెండు కుటుంబాలు ఉంటాయి సార్.
ఇరవై రెండు కుటుంబాలు ఉంటాయి ఇక్కడ.
ఇరవై రెండు కుటుంబాలు.
ఇరవై రెండు కుటుంబాలు ఇక్కడ ఇక్కడ ఓన్లీ
అవును అవును, ఓన్లీ కాదు, మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్నాం కదా, ఇరవై రెండు కుటుంబాలు.
మొత్తం ఇక్కడ ఇరవై రెండు కుటుంబాలు అంటే మా mesram వంశంలో
mesram వంశం ఇరవై రెండు కుటుంబాలు ఉంటాయి ఇక్కడ.
ఆ ఇరవై రెండు కుటుంబాలు ఉంటాయి.
ఎవరి కుటుంబంలో వాళ్ళు ఇట్లా ఉంటారు అన్నట్టు.
అచ్చా, ఆహా. మరి మీ వంటకింత ఇక్కడనే చేసుకుంటారా?
మేము వంటలన్నీ ఒకటే చేస్తాం.
వంట కింద ఇక్కడే.
ఒక్క దగ్గరనే చేసుకుంటారు. మరి ఆ పొయ్యిలు ఏంటి మరి పొయ్యిలు ఇప్పుడు?
ఇప్పుడు పొయ్యిలు ఇరవై రెండు కుటుంబాలు ఉన్నాయి కదా, దేనికి ఎవరిది వాళ్ళకు పొయ్యిలు పెడతాం సార్. మా కుటుంబం నాయకవాడి కుటుంబం అని ఉంటదా, ఆ కుటుంబంలో మాది మాకు పొయ్యి ఉంటది.
ఆహా, ఆవు ఆవు
ఇంకా వేరే వాళ్ళు పాటల కిత్త అంటారు, కటోడాలు అంటారు, మళ్ళా మన జాడియా కిత్త అంటారు, బండిరు అంటారు, ఇట్లా కిత్తలతోటి ఉంటాం.
ఆహా.
ఎవరిది వాళ్ళకు, వాళ్ళ పొయ్యిలు వాళ్ళకు ఉంటాయి, మా పొయ్యిలు మళ్ళకు మాకు ఉంటాయి. అట్లా
ఇప్పుడు ఆ పొయ్యిలో మీరు వంట చేసుకుంటారా, నైవేద్యం చేస్తారా? అందులో
నైవేద్యం కూడా వండుతాం అన్నట్టు.
వంట కూడా చేస్తారు.
దేవుని పైన నైవేద్యం చేస్తాం ఫస్ట్. నైవేద్యం చేసినాక మళ్ళీ అన్నం పప్పులు ఏమో చేసుడు ఉంటది మనకు తినడానికి కదా, అవి కూడా అన్నే వండుతాం.
అవు, అన్నీ వండుతారు.
ఆ
అంటే అక్కడ ఫస్ట్ నైవేద్యం చేసి దేవునికి పెట్టి మరి మీరు వంట చేసుకుంటారు మీరు అలాగా.
అట్లా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ రౌండ్ మొత్తం ఇప్పుడు ఇరవై రెండు కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. ఈ రౌండ్ మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా.
ఆ ఇది.
ఆహా. విన్నారు కదా, ఈ mesram వంశీయులు ఈ ప్రహారీ గోడ మధ్యలో చుట్టూ దీపకాంతుల్లో ఈ ఇరవై రెండు పొయ్యిల మీద వాళ్ళు వంట వార్పు చేసుకుంటారన్నమాట. అద్భుతం, చూడొచ్చు మీరు. పులి చిత్రం కూడా చాలా అంటే చాలా బాగా మనకి ఇక్కడ కనువిందు చేస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గిరిజనుల, ఈ ఆదివాసీల ఆచారాలు మాత్రం మనకైతే ఒక ఆశ్చర్యాన్ని కలిగింపజేసే విధంగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూడొచ్చు మీరు, mesram వంశీయులు ఎడ్ల బరువుతో వస్తారు కదా, వారి ఎడ్లు వాళ్ళు ఇక్కడనే కట్టేసి వాటికి మేత వేయడం కూడా జరుగుతుంది. ఇక్కడనే భక్తులు కూడా ఎందరెందరో ఈ జాతరకు తరలి వస్తూ ఈ విధంగానైతే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉంటుంది. ఎవరికి ఇష్టమైనటువంటి వస్తువులు వారు తీసుకుంటారు ఈ జాతరలో భాగంగా. ఇక దీని వెనకాతల మాత్రం అక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఆ దృశ్యాలు మీకు చూస్తాను పదండి. చూడండి, అక్కడ జాయింట్ వీల్ కానీ బ్రేక్ డ్యాన్స్ కానీ చాలా అంటే చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఇవి చూడడం కోసం మన గిరిజనులు వచ్చిన భక్తులైతే చాలా అంటే చాలా బాగా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడొచ్చు మీరు, పిల్లలు మంచిగా బ్రేక్ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అది అదిగో పెద్ద జాయింట్ వీల్. భక్తులు భక్తులు కావచ్చు, వచ్చినటువంటి ఈ యొక్క గిరిజనులు కావచ్చు, ఈ జాతరలో భాగంగా ఏదైతే యొక్క ఎగ్జిబిషన్ ప్లేస్ లాగుంది, అంటే చిన్న గిరిజన గ్రామంలో ఇలాంటి సన్నివేశాలు వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళకు ఏదో ఒక తెలియని ఒక మానసిక ఉల్లాసం వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మాత్రం ఇక్కడికైతే చాలా మంది రావడం జరుగుతున్నది. అబ్బా చూడొచ్చు, మంచిగా బ్రేక్ డాన్సులు చేస్తూ ఉన్నారు పిల్లలైతే, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బాబ్బా యాభై రూపాయలట. చాలా బాగుంది ఇక్కడ చూడొచ్చు మీరు అందరు కూడా. ఈ జాతర కోసం వచ్చిన భక్తుల కోసము ప్రసాదాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. ఇప్పుడు భక్తుల సంఖ్య అయితే చాలా వరకు పెరుగుతుంది. చూడొచ్చు, ఇంత ఎండలో కూడా జనాలైతే తండోపతండాలుగా ఇంకా రావడంతోనే ఉంది. బబ్బబ్బబ్బ మామూలుగా లేదుగా. సార్ మీరు ఓకే.
మేము కొండాటి నుంచి వచ్చాము. ఆ, ఇక్కడ దర్శనాలు బాగా మంచిగా జరుగుతున్నాయి. Nagoba జాతర పెద్ద గిరిజన జాతర మంచిగా జరుగుతున్నాయి.
అదే అదే
ఇక్కడ ఆల్రెడీ పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఆ, మంచిగా చేశారు, అద్భుతంగా చేశారు.
ఓకే.
ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా మంచిగా, ఏం దొంగతనాలు కూడా ఏం జరగకుండా కూడా చూస్తున్నాయి. మంచిగా జరుగుతుంది, ఇది మంచిగానే ఉంది. ఇది ఇంతకుముందు కూడా మేము వచ్చాము, ఇప్పుడు కూడా ఇక ప్రతి ఇయర్ వస్తూ ఉంటాం.
అవునా, అదే అదే అట్లనా, సరే సరే. పాపం వాళ్ళు కొండగట్టుకి వెళ్ళి వచ్చారట. చూడండి, ఇక్కడ ఏర్పాటు కూడా చాలా అంటే చాలా బాగా చేయడం జరిగింది. ఇది ప్రజా ఫిర్యాదుల స్వీకరణ విభాగము. ఇది వచ్చిన భక్తుల కోసం ఉచితంగా వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంబులెన్స్ సౌకర్యం కూడా ఇక్కడనే ఉంది. ఈ ఆదివాసీల గిరిజనుల సమస్యలు తీర్చి దర్బారుని కూడా ఇక్కడ జరుపుతారు. ఆదివాసులు తమ సమస్యలను అధికారుల ద్వారా అక్కడికక్కడే పరిష్కరించుకుంటారు. నిజాం కాలం నుంచి ఈ ప్రజా దర్బార్ ఇక్కడ జరుగుతూ ఉంది. మొత్తానికైతే ఇదన్నమాట ఈ Nagoba jatara. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది జాతర, వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ ఆచారాలు, విధి విధానాలు. సరేనా, ఉంటా మరి.